అలాగే double bedroom గురించి ఆ ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఖమ్మం double bedroom సంబంధించింది ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పండి అంటున్నారు. అలాగే ఏదైతే లక్కీ డ్రాలో అయితే మాకు పేరైతే వెళ్ళింది, కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించిన పట్టా అనేది ఇవ్వలేదు. ఆ ఈ లక్కీ డ్రా ఏదైతే మీడియా ముందర తీస్తుంది కాబట్టి మరి మాకు లక్కీ డ్రాలో పేరు వచ్చింది కానీ పట్టా ఇవ్వలేదు, కానీ మరి పట్టా ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మళ్ళీ ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలా, అసలు మాకు వస్తుందా రాదా అని వీరు కామెంట్ అయితే చేశారండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటి వరకు ఎవరికైతే పట్టా అందిందో వారిని కూడా ఎంక్వైరీ చేసే అవకాశం అయితే ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే లక్కీ డ్రా తీసిన టైంలో ఇల్లున్న వారికి ఇల్లు అనేది వచ్చిందన్న కామెంట్ అయితే ఉన్నది. ఆ దీని ద్వారానే మళ్ళీ ఎవరికైతే పట్టాలు వచ్చిందో వీరికి పూర్తిగా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసే ముందు ఖచ్చితంగా వారిని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం అయితే ఉన్నది. అలాగే మీరు ఖాళీ లక్కీ డ్రాలో పేరైతే వెళ్ళింది కానీ పట్టా అనేది ఇవ్వలేదు అంటున్నారు కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే చెప్పలేమండి. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళీ ఏమన్నా రీవెరిఫికేషన్ చేసే అవకాశం ఉన్నదా లేదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ అంటే ఇప్పుడు ఇల్లు ఉన్న వారికి ఇల్లు వస్తే మాత్రం ఇంకొకరికి అన్యాయం చేసినట్టు అవుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఇళ్ల మీద అయితే పూర్తి దృష్టి అయితే పెట్టింది. ఒకటికి నాలుగు సార్లు ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇల్లు అనేది ఇవ్వనుందనమాట. ఎందుకంటే గత ప్రభుత్వంలో అవకతవకలు అనేది జరిగాయన్న కామెంట్లు అనేది వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా వీటి మీద అయితే దృష్టి అయితే పెట్టింది. ఆ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రానుంది. ఇక ఖమ్మం సంబంధించిన డబుల్ బెడ్రూమ్ సంబంధం అయితే దాని గురించి అయితే పూర్తి అవగాహన అయితే నాకు లేదండి. ఆ ఒకవేళ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కైసర్ నగర్ లో ఇల్లు అనేది వచ్చింది, పట్టా కూడా ఇచ్చారు, మళ్ళీ మేము ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు అప్లికేషన్ పెట్టాలి అంటే నాకు తెలిసినంత వరకు అవసరం లేదండి. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ నుంచి మీకు పట్టా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇల్లు అనేది వచ్చినట్టే. కాకపోతే ఏంటంటే ఇల్లు అనేది మీకు పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసే ముందు మాత్రం ఒకసారి వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అయితే ఈ లక్కీ డ్రా టైంలో చాలా వరకు అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు వచ్చాయి కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు పూర్తిగా ఇల్లు ఇచ్చే ముందల మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అంటే మీరు నిజమైన అర్హులా కాదా అన్నట్టు వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు పట్టా వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ ఎందుకంటే మీకు పట్టా అనేది గవర్నమెంట్ అందకపోతే మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిందే, కానీ మీకు పట్టా వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా హిందీలో చెబితే బాగుండేది, అలాగే శంకర్పల్లి సంబంధించిన కీస్ అనేది update ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఇవ్వండి అని వీరు కామెంట్ అయితే చేశారండి. ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా ఈ ఛానల్లో తెలుగులో అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఈ తెలుగు చూసే చాలా మంది సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు హిందీలో అయితే నేను చెప్పలేను. అలాగే ఇంకోటి ఏంటంటే శంకర్పల్లి సంబంధించిన keys update అయితే ఖచ్చితంగా రానుంది. ఎందుకంటే ప్రతి ఏరియాలో కూడా ఇల్లులు అయితే కంప్లీట్ అయ్యా కానీ చాలా మందికి అనేది కీస్ అనేది ఇవ్వలేదు. అలాగే చాలా మంది పట్టా పొంది కూడా గృహప్రవేశానికి వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఇళ్ల మీద దృష్టి అయితే ఖచ్చితంగా పెట్టింది. దీనికి సంబంధించిన update కూడా రానుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అయితే జనవరిలో వస్తుందని మేము కూడా అనుకుంటున్నాము. ఒకవేళ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే శంకర్పల్లిలో మాకు ఇల్లు అనేది వచ్చింది, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు పట్టా కూడా వచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం అయితే మారింది కాబట్టి ఆ పట్టా పనిచేస్తుందా లేకపోతే క్యాన్సిల్ చేసి మళ్ళీ అప్లికేషన్ ఏమైనా పెట్టుకోవాలా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఏ ప్రభుత్వంలో సరే మీకు ప్రభుత్వం నుంచి ఒకసారి పట్టా అందిందంటే ఖచ్చితంగా దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఉండదండి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీరు చెప్పింది కరెక్టే, కానీ ఒకసారి ప్రభుత్వం నుంచి మీకు పట్టా అందింది కాబట్టి అది క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉండదు. మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ఇళ్లకు సంబంధించిన ఈ లక్కీ డ్రాలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు అయితే వచ్చాయి. ఒకసారి మీకు పూర్తిగా ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసే ముందర మాత్రం ప్రభుత్వం అయితే ఒకసారి ఎంక్వైరీ అయితే చేయనుందని మాకు కూడా సమాచారం ఉన్నది. నాకు తెలిసినంత వరకు మీ పట్టా అయితే క్యాన్సిల్ అయితే కాదండి. ఒకవేళ మీ మిమ్మల్ని ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా మీరు నిజమైన అర్హులని తేలితే మాత్రం మీకు ఖచ్చితంగా ఇల్లు అనేది వస్తుంది. మీరు కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ పట్టా క్యాన్సిల్ అవుతుందన్న భయం కూడా మీకు ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వం మారినా కానీ పట్టా అనేది ఒకటే ఉంటది అనమాట, అది క్యాన్సిల్ అనేది కాదు. ఒకవేళ మీరు అర్హులు కాదు, మీకు ఇంత ముందుకి ఆస్తులు అనేది ఏమైనా ఉన్నాయి, సొంత ఇల్లు అనేది ఏమైనా ఉండుంటే మాత్రం క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఏ double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఓన్లీ దండం సింబల్ అయితే పెట్టారండి. దయచేసి మీరు ఆ అటువంటి సింబల్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే అంత పెద్దవనైతే కాదు. కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఒకవేళ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. అలాగే double bedroom గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే నాకు సొంతం ఇల్లు అనేది లేదు అని వీరు కామెంట్ అయితే చేశారండి. ఇప్పుడు గవర్నమెంట్ తరపు నుంచి అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అప్లికేషన్ అయితే రిలీజ్ అయిందండి. దయచేసి మీరు ఆ పాత గవర్నమెంట్ ఏదైతే డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పెట్టుకుండొచ్చు. నాకు తెలిసి ఇప్పుడు కూడా మీకు ఇల్లు రాలేదు కాబట్టి ఇప్పుడు కూడా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు అయితే మీరు ఖచ్చితంగా అప్లికేషన్ అయితే పెట్టండి. ప్రతి ఫామ్ అందులో ఉన్న ఐదు గ్యారెంటీలు కూడా, అంటే మీకు ఏదైతే వర్తిస్తుందో అన్ని గ్యారెంటీలు కూడా ఫిల్అప్ చేసి గవర్నమెంట్కి అయితే ఇవ్వండి. మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఎంక్వైరీ చేసిన తర్వాత ఇల్లు అయితే రావచ్చు. ఎందుకంటే మీకు ఇల్లు రాలేదంటున్నారు కాబట్టి ఇందిరమ్మ ఇల్లు అయితే పెట్టండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పెట్టిన అప్లికేషన్లలో చాలా మంది కూడా ఇల్లు అనేది రాలేదన్నమాట. వారందరూ కూడా దయచేసి ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా ఇల్లు రావచ్చు. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, ఓన్లీ వీరు thank you అని పెట్టారండి. Thank you అండి. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, శంకర్పల్లి సంబంధించిన లాక్ update అని చెప్పని అంటున్నారు. కీస్ గురించి చాలా మంది వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా జనవరిలో అయితే రావచ్చని సమాచారం. ఎందుకంటే ఇళ్ల మీద దృష్టి అయితే ప్రభుత్వం పెట్టింది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update ఏదైనా రానుందండి. చాలా ఏరియాలో కూడా చాలా మంది కీస్ గురించి అని వెయిటింగ్ చేస్తున్నారు. అలాగే గృహ ప్రవేశాల గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అయితే ఆ ప్రభుత్వం నుంచి జనవరిలో అయితే దీనికి సంబంధించిన update అయితే రానుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకొకరు కూడా ఆ కామెంట్ అయితే పెట్టారు, వీరు కూడా thank you అని పెట్టారండి. Thank you అండి, మీకు కూడా చేశారనమాట. వీరు కూడా thank you అని పెట్టారండి, మీకు కూడా thank you అండి. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, వీరు కూడా thank you అని పెట్టారండి. Thank you అండి. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, వీరు కూడా thank you అని పెట్టారండి. అలా ఏం లేదండి, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత మీకు అందించడం ద్వారా ఇంకొక నలుగురికి ఉపయోగపడుతున్న ఉద్దేశంలో చేయడం తప్పితే వేరేది ఏముండదు అనమాట. ఎందుకంటే మన మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మన దగ్గరే ఉంటే మనకు ఒక్కరికే తెలుస్తుంది. అలాంటిది మనం ఇంకో నలుగురు చెప్పడం ద్వారా ఇంకొక నలుగురు ఉపయోగపడవచ్చు. అందుకనే మాక్సిమం నేను తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. ఏది పడితే అది అయితే ఇవ్వను, తెలియకపోతే తెలియదని ఖచ్చితంగా చెప్తాను అనమాట. తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఇందిరమ్మ ఇల్లు అయితే ఇప్పుడు ఇస్తామంటున్నారు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన ఈ ఎంప్లాయీస్ కూడా ఈ సంబంధించిన అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. లోకల్ లోకల్లో ఉన్న వారికి ఇల్లు లేకుండా ఈ ఎంప్లాయీస్ కు ఈ పింఛన్లు ఇలాంటివి తీసుకునే వారికి ఇల్లు లేదని వీరైతే కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు గత ప్రభుత్వంలో అయినా సరే ఇల్లున్న వారికి ఇల్లు వచ్చిన ఆరోపణలు అయితే వచ్చాయి కాబట్టి ఇప్పుడైతే ప్రభుత్వం అయితే ఆ తప్పిదం అయితే చేయదు. అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చేమో కానీ ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే దానికి సంబంధించిన ఇల్లులు అనేది వాళ్ళు ఒకవేళ అర్హులైతేనే ఖచ్చితంగా ఇల్లు అనేది ఇస్తారనమాట. అంతేగాని అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లులు అనేది రావు. అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికైతే ఇల్లు అయితే రాదు. ఎందుకంటే ఆ వారు వారి వృత్తి ఏంది, వారికి ఎంత ఆదాయం ఉంది, వారికి ఇల్లు ఉన్నాయా, ఆస్తులు ఉన్నాయా లేవా అని ఇవన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే వారికి అనేది ఇల్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. అంతేగాని అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకుంటే అందరూ కూడా రావండి. మీరు చెప్పింది కరెక్టే. కాకపోతే ఏంటంటే అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు వారు ఒకటి రెండు సార్లు ఆలోచించి పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎంప్లాయీస్ అంటున్నారు కాబట్టి ఎంప్లాయీస్ కు అవసరం లేదు. ఎందుకంటే వారికి ఆస్తులన్నీ కొన్ని ఉంటాయి కాబట్టి వారు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టుకున్న వారిని అయితే రిజెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఆ కొల్లూరు సంబంధించిన keys update అని చెప్పని వీరైతే కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా జనవరిలో అయితే దీనికి సంబంధించిన update అనేది రానుందండి. చాలా మంది కూడా చాలా ఏరియాస్ అంది కీస్ గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. అలాగే గృహ ప్రవేశాల గురించి కూడా వెయిటింగ్ అయితే చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన update అయితే రానుంది. ఖచ్చితంగా జనవరిలో అయితే వస్తుందని మేము అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. మీరు ఏమంటారంటే కొల్లూరులో మాకు డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చింది, పట్టా కీస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి దీన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా అని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా ఎవరికైతే పట్టాలు వచ్చినాయో ఇల్లు ఇచ్చే ముందు మాత్రం మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అర్హులైతే మాత్రం వారి పట్టా కీసు ఎటువంటి క్యాన్సిల్ చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే అప్లికేషన్ టైంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా అయితే మళ్ళీ వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ అర్హులైతే మాత్రం మీకు వచ్చిన పట్టా కీస్ మాత్రం రిజెక్ట్ అయితే కాదు. ఎందుకంటే అర్హులు కాకపోతేనే రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం మీకు రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉండదు. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. అమీన్ అమీన్పూర్ సంబంధించిన keys update చెప్పమని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా కీస్ సంబంధించిన update అయితే రానుందండి. గవర్నమెంట్ అయితే ప్రభుత్వం సంబంధించిన ఇళ్ల మీద అయితే దృష్టి అయితే పెట్టింది కాబట్టి నాకు తెలిసి జనవరిలో అయితే దీనికి సంబంధించిన update అయితే రానుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఏదైనా సరే ప్రజల వద్దకే పాలన ఉంటే బాగుంటుంది, క్యూలో నిలబడి ఈ అప్లికేషన్ పెట్టాలంటే ఇబ్బందిగా ఉంది. అలాగే ఆ ఇంకోటి ఏంటంటే ఈ జీరాక్స్ ఏదైతే మన ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ ఏదైతే అప్లికేషన్ ఇటు జీరాక్స్ రూపంలో కూడా డబ్బులకు అనేది అమ్ముకుంటున్నారు. ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఇచ్చేది ఉందో అవి ఇచ్చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది పూర్తి చేసి ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా మీరు చెప్పింది కరెక్టే అండి. ఎందుకంటే ప్రభుత్వం అంటే నాకు తెలిసినంత వరకు గత ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరిగాయి. అలాగే ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో అందరూ కూడా ఇల్లు అనేది రాలేదు కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అప్లికేషన్లు అనేది తీసుకుంటున్నారు. ఆ ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు ఒకటి నాలుగు సార్లు వెరిఫికేషన్ చేసిన తర్వాతనే వీరికి ఇవ్వాల్సిన ఆ ఇల్లులు కానివ్వండి, అలాగే గ్యాస్ సంబంధించిన కలెక్షన్ కానివ్వండి, వేరే ఇతర సంబంధించిన ఏదైనా పథకాలు కానివ్వండి ఇస్తుందండి. ఆ ఇక ఇక మీరు జీరాక్స్లో అమ్ముకుంటున్నారంటే దీనికి సంబంధించిన ప్రభుత్వం అయితే ఏదైనా సరే పైసలకైతే ఇవ్వలేదు, ఇది ఫ్రీగా అనేది ఆ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కొంతమంది దళారులు ఏంటంటే వీటికి సంబంధించిన వీటి మీద కూడా ఆదాయం చేసుకోనికైతే ఇలా చేస్తున్నారనమాట. ఎవరైనా సరే డబ్బులకైతే మీరు అప్లికేషన్లు అయితే తీసుకోవద్దండి, ప్రభుత్వం ఫ్రీగా అయితే ఇస్తుందన్నమాట. మీరు ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీకు ప్రభుత్వం నుంచి పథకాలు అందలేదో దయచేసి మీరు అందరూ కూడా వీటికి సంబంధించిన అప్లికేషన్లు నింపి ప్రభుత్వానికి అయితే ఇవ్వండి. ఒకవేళ ఖచ్చితంగా మీరు అర్హులైతే మాత్రం మీకు కూడా ఈ ఈ పథకాలు అనేవి వర్తిస్తాయన్నమాట. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారు, థర్టీ అన్నారు సంబంధించి డబుల్ బెడ్రూమ్ గృహప్రవేశం అనేది ఎప్పుడు ఉంటుందని వీరు కామెంట్ చేశారు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే ఇళ్లకు సంబంధించిన మీద దృష్టి అయితే పెట్టిందండి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update మాత్రం జనవరిలో వస్తుందని మేము అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మీకు తెలియజేస్తాము. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే జవహర్ నగర్ సంబంధించిన ఆ ఇళ్లకు సంబంధించిన పట్టా కూడా మాకు ఇచ్చారు, కానీ కీస్ అనేది ఇంతవరకు ఇవ్వలేదు. కీస్ సంబంధించిన update ఏమైనా ఉంటే చెప్పండి అంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఇళ్లకు సంబంధించిన దాని మీద అయితే దృష్టి అయితే పెట్టిందండి. ఎందుకంటే చాలా వరకు లేట్ అవుతుందని అనుకున్నాము వాస్తవానికి చాలా మంది కూడా. ఎందుకంటే కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా వీటికి సంబంధించిన పనులు అయితే తొందర తొందర కంప్లీట్ చేయడానికి అయితే చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అయితే రానుంది. జనవరిలో ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఆ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మీకు తెలియజేస్తాము. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, పటాన్ చెరువు సంబంధించిన అన్నాన్ని పెట్టారనమాట. పటాన్ చెరువు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ గురించి కావచ్చు వీరు అనేది. నాకు తెలిసిన కీస్ కానివ్వండి, ఆ పట్టాలు ఒకవేళ రాకుండా పట్టాలకు సంబంధించిన update కానివ్వండి, ఖచ్చితంగా జనవరిలో అయితే రానుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది కాబట్టి జనవరిలో అయితే ఖచ్చితంగా వస్తుందని మేము అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మీకు తెలియజేస్తాము. అలాగే డబుల్ బెడ్రూమ్ కు సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే ఆల్రెడీ మాకు డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చింది, దానికి సంబంధించిన పట్టా కూడా ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అనేది తీసుకుంటున్నారు కదా, మళ్ళీ మేము అప్లికేషన్ పెట్టాలా అని వీరైతే కామెంట్ అయితే చేశారండి. అవసరం లేదండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మీకు పట్టా అందింది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ డ్రాలో పేరు వెళ్ళి పట్టా రాకుండా మాత్రం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీకు పట్టా కూడా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు అయితే వచ్చాయి కాబట్టి మళ్ళీ ఎవరికైతే పట్టా వచ్చిందో ఒకసారి వెరిఫికేషన్ అంటే ఇల్లు పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసే ముందు మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఒకవేళ మీరు పట్టా వచ్చిందంటున్నారు కాబట్టి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే పట్టా పేపర్స్ ఉన్న వారికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఒకవేళ పట్టా వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. పట్టా రాకుండా డ్రాలో పేరు వెళ్ళి పట్టా రాకుండా మాత్రం అప్లికేషన్ పెట్టుకోండి. ఒకవేళ గవర్నమెంట్ నుంచి మీకు ఒకవేళ పట్టా వస్తే మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించిన update కూడా రానుంది, జనవరిలో అయితే వస్తుంది.
మీరు పట్టా అందిన ఒకవేళ వచ్చిందంటున్నారు కాబట్టి అప్లికేషన్ అయితే అవసరం లేదు. ఒకవేళ డ్రాలో పేరు వెళ్ళి పట్టా రాకపోతే మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోండి. డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే మాకు కీ అనేది రాలేదు కానీ పట్టా అనేది ఇచ్చారు అని వీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా మీకు పట్టా వస్తే కీ కూడా వస్తుందండి. అలాగే ఇల్లు కూడా మీకు హ్యాండ్ ఓవర్ అయితే చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టింది. దీనికి సంబంధించిన update అయితే జనవరిలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ update వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. అలాగే ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే కేరళ సంబంధించింది ఆ డబుల్ బెడ్రూమ్ అని పెట్టారండి. ఆ మనకు కేరళ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ సంబంధించి అయితే మనకు తెలియదండి. ఇది ఏంటంటే ఓన్లీ telangana సంబంధించిన సమాచారం మనకి మనం ఏలేస్తాం, అది కూడా మనకు తెలిసిన సమాచారమే ఇస్తాం అనమాట. ఇక కేరళ గురించి అయితే మనకు తెలియదు. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే గత ప్రభుత్వంలో ఎవరికైతే పట్టాలు అందినాయో వీళ్ళని మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తామంటున్నారు. ఒకవేళ చేస్తే ఎలా, ఎక్కడ చేయించుకోవాలి, ఎలా చేస్తారని మీరు కామెంట్ అయితే చేశారు. అసలు రీవెరిఫికేషన్ ఎందుకు చేస్తుంది గవర్నమెంట్ అంటే గత ప్రభుత్వంలో ఏదైతే లక్కీ డ్రా టైంలో ఇల్లున్న వారికే ఇల్లు వచ్చాయన్న ఆరోపణలు వచ్చాయి కాబట్టి ఈ మళ్ళీ వెరిఫికేషన్ సంబంధించిన ప్రాసెస్ అనేది తీసుకొస్తుంది అనమాట. అసలు ఒకవేళ అసలు ఇల్లున్న వారికి ఒక్కరు కూడా ఇల్లు రాకపోతే మాత్రం అసలు ఈ ప్రాసెస్ అనేది ఉండకపోయి ఉండేది అనమాట. ఎందుకంటే ఆ మళ్ళీ రీవెరిఫికేషన్ ఒకవేళ చేస్తే ఎక్కడ చేయాలంటే గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా update అయితే ఇస్తుందండి. దీనికి సంబంధించిన update అయితే ఇంకా రాలేదన్నమాట. ఒకవేళ రీవెరిఫికేషన్ చేస్తే ఎలా చేస్తుంది, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏందనేది గవర్నమెంట్ తరపు నుంచి update అయితే రానుంది. జనవరిలో అయితే వస్తుందని మేము అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మీకు తెలియజేస్తాము. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇద్దరు కూడా కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారు. ఒకరైతే బాచుపల్లిలో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని చేశారు. ఇంకోరు ఏంటంటే అమీన్పూర్ సంబంధించిన ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని కామెంట్ అయితే చేశారు. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అయితే రానుందండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ప్రభుత్వం అయితే వీటి మీద దృష్టి అయితే పెట్టింది. ఆ ఏదైతే మన పనులు ఉన్నాయో అసలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తే అసలు ఎంత ఖర్చు వస్తుంది, అసలు ఎప్పటిలోగా కంప్లీట్ చేయాలి, ఇంకెంతమందికి కీస్ ఇచ్చేది ఉంది, ఎంతమందికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసేది దాని మీద దృష్టి అయితే పెట్టింది. నాకు తెలిసి దీని గురించి అయితే update అయితే జనవరిలో అయితే రానుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే హ్యాండిక్యాప్టెడ్ నేను, కాకపోతే ఏంటంటే మూడు సార్లు వెరిఫికేషన్ అయితే అయింది, ఇంతవరకు మాకు ఇల్లు అనేది రాలేదు, మళ్ళీ ఫోర్త్ ఫేస్ అనేది ఎప్పుడు ఉంటుందని మీరు కామెంట్ అయితే చేశారు. ఒకవేళ మీకు ఇల్లు రాకపోతే మాత్రం ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే రిలీజ్ అయిందండి. మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇల్లు రాని వారు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ పట్టా వస్తే మాత్రం చెప్పలేము, పట్టా కాక ఎవరికి మాత్రం రాకుండా మాత్రం ఖచ్చితంగా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ ఖచ్చితంగా అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. రెండు వేల పదహారులో అయితే మేము అప్లికేషన్ అయితే పెట్టుకున్నామని మీరు కామెంట్ అయితే చేశారు. కానీ ఇల్లు వచ్చిందా రాలేదని మీరైతే కామెంట్ అయితే చేయలేదు. ఒకవేళ ఇల్లు రాని వారు ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు ఇల్లు సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే అర్హులైతే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పెట్టుకున్న అప్లికేషన్ అందరూ కూడా ఇల్లు అనేది రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే రిలీజ్ చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే కొల్లూరు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ సంబంధించిన keys update అనేది చెప్పని అంటున్నారు. ఖచ్చితంగా update అయితే రానుందండి. గవర్నమెంట్ అయితే దృష్టి అయితే పెట్టింది. జనవరిలో అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి update అయితే రానుంది. వచ్చిన వెంటనే నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మాకు ఓన్ హౌస్ లేదు, అలాగే ల్యాండ్ సంబంధించిన ఆస్తులు కూడా లేవు. ఇప్పుడైతే ప్రభుత్వం అయితే అప్లికేషన్ అయితే రిలీజ్ చేసింది కదా, దీంట్లో ఎలాంటి ఆప్షన్ కూడా లేదు, మేము ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలని వీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా ఈ అప్లికేషన్ లో ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు కూడా అప్లికేషన్ కూడా ఉందండి.
మీకు ల్యాండ్ లేదంటున్నారు కదా, ల్యాండ్ ఒకవేళ లేకున్నా ఇల్లు లేకున్నా దీనికి సంబంధించిన ప్రాసెస్ వాళ్ళు చేసి మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం మీకు ఖచ్చితంగా ఇల్లు అయితే ఇస్తారు. అలాగే ఒకవేళ ఇల్లు లే రాకపోతే మాత్రం ల్యాండ్ అన్న ఇస్తారు. ఎందుకంటే మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి, మీకు ఒకవేళ అర్హులైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ ఆప్షన్ ఏదన్నా ఒకటి అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ అప్లికేషన్ ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేసిందో అప్పుడే మనం పెట్టుకోనికైతే ఉంటుంది అనమాట. మనకు కావాల్సినప్పుడైతే గవర్నమెంట్ అయితే పనిచేయదు. ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ రిలీజ్ చేసింది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. దీంట్లో ఇందిరమ్మ సంబంధించిన ఇళ్లకు సంబంధించిన అప్లికేషన్ దీంట్లో కూడా ఉందన్నమాట. అందుకని ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు కామెంట్ చేశారు, మీరు ఏమంటే కీస్ అనేది ఇవ్వలేదని కామెంట్ చేశారు. ఖచ్చితంగా కీస్ సంబంధించిన update అయితే రానుందని జనవరిలో అయితే ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడే గవర్నమెంట్ అయితే దీని మీద దృష్టి అయితే పెట్టింది. ఖచ్చితంగా update అయితే రానుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము మీకు తెలియజేస్తాము. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే మాకు వచ్చింది అని కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా ఇల్లు ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరూ అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని లక్షల అప్లికేషన్ పెడితే అందులో అరవై ఒక్క వేల చిల్లర మందికే ఈ ఇల్లు సంబంధించిన లక్కీ డ్రాలో పేర్లు అయితే వెళ్ళినాయి అనమాట. వీళ్ళే అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఆ మీకు కూడా వచ్చింది అంటున్నారు కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే కీస్ సంబంధించి కూడా ఇంకో నలుగురు అయితే కామెంట్ చేశారనమాట. కీస్ సంబంధించిన update అయితే రానుందండి. ఖచ్చితంగా జనవరిలో అయితే ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇందిరమ్మ ఇప్పుడు ఇళ్లకు సంబంధించిన వాటి మీద దృష్టి అయితే పెట్టింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అయితే రానుంది. జనవరిలో అయితే ఉంటుందని మేము అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ సంబంధించి నలుగురు కూడా కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారండి. ఎందుకంటే ఈ కీస్ గురించి చాలా మంది అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఎందుకంటే పట్టా తీసుకొని కూడా కీస్ గురించి చాలా వెయిటింగ్ అయితే చేస్తున్నారు. అలాగే కీస్ వచ్చిన వాళ్ళు కూడా గృహ ప్రవేశం గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడిప్పుడే ప్రభుత్వం అయితే దీని మీద దృష్టి అయితే పెట్టిందండి. ఖచ్చితంగా మీకు దీనికి సంబంధించిన update అయితే రానుంది. జనవరిలో అయితే ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఇల్లు ఉన్న వారికే ఇల్లు అనేది వచ్చింది, కానీ ఇప్పటి వరకు నేను ఇరవై మూడు సంవత్సరాల సంది హైదరాబాద్ లో అయితే ఉంటున్నాను, ఇప్పటి వరకు నాకు ఇల్లు అనేది రాలేదని వీరు కామెంట్ అయితే చేశారు. ఇదే జరిగిందండి. గత ప్రభుత్వంలో ఇల్లు ఉన్న వారికి ఇల్లు అనేది వచ్చిన ఆరోపణలు అయితే వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా దీని గురించి అయితే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఒకటికి నాలుగు సార్లు ఈసారి వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఎందుకంటే ఇల్లు ఉన్న వారికి ఇల్లు ఇస్తే ప్రయోజనం లేదు కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ మీరు ఇల్లు రాకపోతే మాత్రం మీరు ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ కూడా పెట్టుకోండి. ఒకవేళ మీరు ఖచ్చితంగా అర్హులైతే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా కామెంట్ చేశారు. మీరు ఏమంటారంటే ప్రజా దర్బార్ అనేది నేను వెళ్ళినాను, నాకు మెసేజ్ కూడా వచ్చిందని మీరు కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రజా దర్బార్కి వెళ్ళి ఎవరైనా సరే వారి సమస్యలను చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రజా దర్బార్ నిర్వహించేదే ప్రజల సమస్యలు తెలుసుకోని, అసలు జనాలు ఎక్కువ వేటి గురించి ఇబ్బంది పడుతున్నారు అనే దాని గురించే ఈ ప్రజా దర్బార్ అనేది నిర్వహిస్తున్నారు అనమాట. ఖచ్చితంగా ఎవరైనా సరే సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి చెప్పుకోవచ్చు, దాంట్లో దాంట్లో తప్పేం లేదు. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే ఆరు సంవత్సరాల కింద అప్లికేషన్ అనేది పెట్టుకున్నాను, మాకు ఆరెంజ్ జోన్ అనేది వచ్చింది, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలా అనేది మీరు కామెంట్ అయితే చేశారంటే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే పట్టా వస్తే మాత్రం చెప్పలేమండి. ఎవరికైతే పట్టాలు రాలేదో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీరు ఎట్లైనా అప్లికేషన్ పెట్టుకున్నాం, మాకు ఆరెంజ్ జోన్ వస్తుంది, మాకు ఖచ్చితంగా ఇల్లు వస్తుంది అన్న ఉద్దేశంలో అయితే మీరు ఉండొద్దు. ఖచ్చితంగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ అర్హులైతే మాత్రం మీకు ఖచ్చితంగా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి కూడా కామెంట్ చేశారు. మీరు ఏమంటున్నారంటే మాంకాల్ టూ సంబంధించిన ఎంట్రీ అనేది ఎప్పుడు ఉంటుంది అంటున్నారు. ఖచ్చితంగా update అయితే రానుందండి. జనవరిలో అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న update వచ్చినా కానీ నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకోరు కూడా కామెంట్ చేశారు, thank you అని పెట్టారండి.
ఆ దానికి thank you చెప్పాల్సింది ఏం లేదండి. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం అనేది నేను ఇస్తాను అనమాట. ఎందుకంటే తెలియంది అయితే ఇయ్యను, కానీ తెలిస్తేనే ఇస్తాను, తెలియకపోతే తెలియదని చెప్తాను అనమాట. ఎందుకంటే మనకు తెలిసిన సమాచారం ఇంకో నలుగురు తెలిస్తే మనకు మనకు కూడా మన ద్వారా ఇంకో నలుగురు తెలిస్తే మనకు ఆ తృప్తి అనేది వేరుంటుంది కాబట్టి అందుకే సమాచారం ఇవ్వడం అంటే దాంట్లో thank you చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మీకు కూడా thank you. Double bedroom సంబంధించి ముగ్గురు కూడా కీస్ సంబంధించిన కామెంట్ అయితే చేశారండి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అనేది రానుందండి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఇళ్ల మీద దృష్టి అయితే పెట్టిందనమాట. ఖచ్చితంగా దీనికి సంబంధించిన update అయితే రానుంది. జనవరిలో వస్తుందని మేము కూడా అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటే మిర్యాలగూడ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ గురించి చెప్పమంటున్నారు. మిర్యాలగూడ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ గురించి మాకైతే తెలియదండి. ఒకవేళ మీకు పట్టా వస్తే మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. ఒకవేళ కీ రాకపోతే మాత్రం మీకు పట్టా వచ్చి కీ రాకపోతే మాత్రం కీ కూడా వస్తుంది. లేదంటే మాత్రం పట్టా కూడా రాలేదు, కీ కూడా రాలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే ప్రభుత్వం అయితే తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఒకవేళ పట్టా వస్తే మాత్రం వెయిటింగ్ అయితే చేయండి. దీనికి సంబంధించిన update అయితే రానుంది. జనవరిలో వస్తుందని మేము కూడా అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఇల్లులన్నీ రెడీగా ఉన్నాయి, ఆ పట్టా వచ్చిన వాళ్ళకు కీ ఇచ్చేస్తే అయిపోతుంది కదా, ఆ మీరన్నా చెప్పండి అన్న ఉద్దేశంలో మీరైతే చెప్పారనమాట. చాలా మంది కీస్ గురించి అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. అలాగే పట్టా పొందిన వారు కూడా ఇళ్ల గురించి వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా దీని గురించి update అయితే రానుంది. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి అయితే పెట్టింది. ఖచ్చితంగా జనవరిలో అయితే దీనికి సంబంధించిన update అయితే రానుంది. వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను.